dubai నుంచి ఇండియా వెళ్ళేటప్పుడు మనం మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ డేట్స్ ఇవన్నీ తీసుకెళ్తాం కదండి.
ఈ
మార్కెట్లో dates, fresh dates, sugarless dates దొరుకుతాయండి. ఇంకా ఇక్కడ ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, ఇంకా ఇండియాలో దొరికే మసాలాలన్నీ ఇక్కడ దొరికేస్తాయండి.
నాటు కోడిగుడ్లు కూడా దొరుకుతాయండి ఇక్కడ.
ఆ మార్కెట్ ఏంటో చూపించేస్తాను రండి చూసారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను, అందరికీ యూజ్ అయ్యేదే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.
అలానే
సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందండి.
dubai
దుబాయ్లో పిల్లలకి సమ్మర్ వెకేషన్ అండి ఇప్పుడు. అంటే మనకి జూలై ఆగస్ట్ అంతా ఫుల్ హాలిడేస్, ఎందుకంటే ఇక్కడ సమ్మర్ పీక్స్లో ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు ఇండియా వెళ్తారు కదా. ఇండియా వెళ్లే ముందు మన ఇండియాలో ఉన్న మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇక్కడ నుంచి డేట్స్ అని, చాక్లెట్స్ అని ఇవన్నీ తీసుకెళ్తాం కదండి.
ఆ డేట్స్,
చాక్లెట్స్ ఇక్కడ చాలా బాగుంటాయండి. డేట్స్లో అయితే ఫ్రెష్ డేట్స్ ఉంటాయి. అసలు మనకి అంటే అన్ని కంట్రీస్ ఇప్పుడు ఒమన్ అని, సౌదీ అని, dubai అని, ఇలా అన్ని కంట్రీ డేట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. దట్టు రా డేట్స్ ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. ఇంకా ఇక్కడ స్పెషల్గా ఏంటంటే అండి, నాటు కోడిగుడ్లు దొరుకుతాయండి. మన ఇండియన్ నాటు కోడిగుడ్లు దొరుకుతాయి, బాతుగుడ్లు కూడా దొరుకుతాయి. నేను బాతుగుడ్లు ఇక్కడ చూడడం ఫస్ట్ టైం dubai లో. ఈ వీడియోలో ఇందాక గుడ్లు చూపించాను కదండి, అవి చుక్కలు అవి ఉన్నాయి చూసారా, అవి క్విల్ ఎగ్స్ అంటే ఏవో పెట్టగుడ్లు అంటండి అవి. దాని పక్కనే తెల్లగుడ్లు ఉన్నాయి కదా, అవి నాటు కోడిగుడ్లు. ఇంకా బాతుగుడ్లు కూడా ఉన్నాయండి, కాకపోతే చిన్న సైజ్ అనమాట. అంటే బాతుకోడిగుడ్లు పెద్ద సైజులో ఉంటాయి కదా, రెండు చందమామలువి. అండ్ నా చిన్నప్పుడు చూసాను, అవి తిన్నాను కూడా, బట్ ఇప్పుడైతే తినలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చిన్నప్పుడు ఊరంటే తెచ్చి అమ్మేవారు అనమాట బాతుకోడి గుడ్లు. అందులో రెండు చందమామలు ఉండేవి, బాతుకోడి గుడ్లు, రెండు చందమామ గుడ్లు కూడా అనేవాళ్ళం. బట్ ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, బాగా నీచు వాసన వచ్చేస్తుంది బాతుకోడి గుడ్డు అయితే.
నేను
తిని చాలా సంవత్సరాలు అయింది అనుకోండి, ఈ మధ్యకాలంలో చూడలేదు, తినలేదు. ఇప్పుడు మళ్ళీ dubai లో చూస్తున్నాను. సో అందుకని ఇదంతా చెప్పాల్సి వచ్చింది.
మీలో
ఎవరైనా ఈ మధ్య కాలంలో బాతుగుడ్డు తినుంటే దాని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ మార్కెట్ water front market అండి. ఇక్కడే ఫిష్ మార్కెట్ ఉంటుంది, అదే నాన్ వెజ్ మార్కెట్ ఉంటుంది, వెజిటేబుల్స్ మార్కెట్ కూడా ఉంటుంది. ఈ పెద్దది మన కాంప్లెక్స్ లా ఉంది కదా, దీని లోపల మనకి కూరగాయలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, స్పైసెస్, ఇంకా ఇక్కడే లుల్లు హైపర్ మార్కెట్ కూడా ఉంది. ఇది డేరా సిటీ అనే ఏరియాలో ఉందండి water front market. ఇక్కడ ఫ్రూట్స్ కన్నా నాకైతే డ్రై ఫ్రూట్స్ బాగా నచ్చినాయి. అంటే మనం ఇప్పుడు ఇండియా వెళ్లే ముందు ఎక్కువ తీసుకెళ్తాం కాబట్టి ఇలాంటి చోటుకు వస్తే మనకి మంచిగా క్వాలిటీ డేట్స్ అవి దొరుకుతాయండి, ఫ్రెష్ డేట్స్. తర్వాత ఇక్కడ నేను ఇంకొకటి చూసింది ఏంటంటే సీతాఫలాలు, నా ఫేవరెట్. కానీ కేజీ 40 చెప్పాడు. 40 అంటే దగ్గర దగ్గర 850 రూపాయలు. అంత పెట్టి తినాలా కేజీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒక ముక్క తీసుకుని టేస్ట్ చేస్తాను అక్కడే. ఇక్కడ చాలా రకాల ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయండి. కొన్ని పేర్లు కూడా తెలియదు నాకంటే, అన్ని దేశాల నుంచి వస్తాయి కదా, అవన్నీ ఇక్కడ దొరికేస్తాయి. మెయిన్ ఇక్కడ నేను చూసింది, అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ వాటర్ మెలన్స్ ఉన్నాయి చూసారా, కట్ చేసి పెట్టాడు. దాని కలర్ చూస్తే నాకు డౌట్ వచ్చింది. అంటే మీరు చూసారో లేదో, నేను చాలా ఫ్యాక్ట్స్ అవి చూస్తూ ఉంటాను.
దాంట్లో చూసాను వాటర్ మెలన్ అంత రెడ్ కలర్ ఉంది కదా, ఎప్పుడైనా అంత రెడ్ కలర్ ఉన్నప్పుడు దాన్ని టెస్ట్ చేసి తినాలండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా మోసాలు కదా. అంటే ఎలా టెస్ట్ చేయమంటున్నారు అని అనుకోవచ్చు. ఎలా అంటే అండి, ఇప్పుడు వాటర్ మెలన్ మీకు ఎప్పుడైనా అంత డార్క్ రెడ్ కనిపించింది అనుకోండి, ఒకటి దాన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు ఒక టిష్యూ పెట్టి తుడవండి. తుడిస్తే మీకు మొత్తం కలర్ అంతా టిష్యూకి అంటుకుందంటే అది కలర్స్ అన్ని ఇంజెక్ట్ చేసినవి అన్నమాట. దట్టు స్వీట్నర్లు అంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్లు కూడా దానికి ఇంజెక్ట్ చేస్తారు. సో అలాంటి వాటికి దూరంగా ఉండండి, అవి తినకపోవడమే మంచిది నన్ను అడిగితే. ఎందుకు లేనిపోని రోగాలు తెచ్చుకునేదానికన్నా తినడం మానేయడం బెటర్ కదా. వాటర్ మెలాన్ తింటే మన హెల్త్కి ఎంత మంచిదో, ఇలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ తర్వాత ఆర్టిఫిషియల్ స్వీట్నర్లు ఇంజెక్ట్ చేసి తింటే అంత అన్హెల్దీ అనమాట. సో తినకపోవడమే బెటర్. అదనే కాదండి, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్లో ఇలానే ఇంజెక్షన్స్ అవి చేసేసి దానికి టేస్ట్ రావడం కోసం కలర్స్ ఇవన్నీ చేసేస్తున్నారు. సో ఫ్రూట్స్ తెచ్చుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకొని తెచ్చుకోండి, చూసుకొని తెచ్చుకోండి. ఇంక ఇప్పుడు అది పక్కన పెడితే ఈ మార్కెట్లో మనకి లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు అన్ని రకాలు దొరుకుతాయండి. గోంగూర కూడా ఉంది ఇక్కడ. కాకపోతే మనకి ఎలా ఉందంటే కాస్ట్ బయటికి ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు నాకు. అంత అంటే ఇంత పెద్ద మార్కెట్ కదా, హోల్సేల్ మార్కెట్ కదా, తక్కువకి వస్తాయేమో నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నాకు అలా ఏం అనిపించలేదు. అక్కడికి ఇక్కడికి పెద్ద వేరియేషన్ ఏం లేదు. ఈ ఫ్రూట్స్ అయినా ఏదైనా కూడా ఇవన్నీ కొనుక్కొని మోసుకొని వచ్చే బదులు మనం ఇక్కడ కొనుక్కో సూపర్ మార్కెట్లో అనిపించింది నాకైతే. ఇప్పుడు కొన్ని ఇలా ఈ టైప్ డేట్స్ ఉన్నాయి చూసారా, ఇలాంటివి మనకి బయట సూపర్ మార్కెట్స్ కానీ మాల్స్లో కానీ ఎక్కడా చూడలేదండి. ఆ పింక్ కలర్ డేట్స్, ఆ రా డేట్స్ ఉన్నాయి కదా, అవి అసలు చాలా టేస్టీగా ఉన్నాయి, న్యాచురల్ డేట్స్ అనమాట. అవైతే ఇక్కడ తప్ప ఎక్కడా చూడలేదు. సో అలాంటివి ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళొచ్చు. ఫ్రూట్స్ వెజిటేబుల్స్కి పెద్ద డిఫరెన్స్ లేదు, బట్ ఓకే కొనొచ్చు. అంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, మన సూపర్ మార్కెట్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట మనకి. కాస్ట్ గురించి అయితే పెద్ద ఏం ఆలోచించక్కర్లేదండి, రెండింటి దగ్గర ఒకలానే అనిపించింది. కానీ ఈ డేట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి, నేను తీసుకున్నాను. అదొక కిలో ఇదొక కిలో తీసుకున్నాను. అంటే పింక్ డేట్స్ ఉన్నాయి కదా, అదొక కిలోని, కొంచెం వైట్ కలర్లో ఉన్నాయి స్కిన్ కలర్లో ఆ డేట్స్ తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి.
ఆ పింక్
పింక్ కలర్ డేట్స్ ఉన్నాయి కదండి, అవి కేజీ వచ్చి మనకి 30 దిరమ్స్ అనమాట. ఇంకో కలర్ డేట్స్ ఉన్నాయి కదా స్కిన్ కలర్ ఇవి, అవి కేజీ 40 దిరమ్స్ చెప్పాడు. బట్ పర్వాలేదు, బాగున్నాయి, ఫ్రెష్ అనమాట.
ఇంకా
ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయండి డేట్స్, పెద్ద పెద్దవి, చాలా పెద్ద పెద్ద. అంటే ఇప్పుడు మజ్దూల్ డేట్స్ అని ఉంటాయండి సౌదీవి, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మళ్ళీ షుగర్లెస్ డేట్స్ ఉంటాయి. సో ఇక్కడికి వస్తే మన ఇండియా వెళ్ళే ముందు రకరకాల డేట్స్ అన్నీ ఒక చోటే దొరికేటట్టు, ఒక చోట నుంచి చాక్లెట్స్, ఇంకా ఈ కాంప్లెక్స్లో కొంచెం ముందుకెళ్తే మనకి ఎన్ని రకాల చాక్లెట్లు దొరుకుతాయో అవి కూడా తీసుకొని వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. మేము లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చామండి, ఒక అంకుల్తో పాటు వచ్చాము, ఆయన తీసుకొచ్చారు. అప్పుడు చూసాం, అప్పుడే తీసుకున్నాం కూడా ఇక్కడ చాక్లెట్స్, డేట్స్ ఇవన్నీ. షుగర్లెస్ డేట్స్ కూడా తీసుకుని వెళ్ళాం మేము. చాలా బాగున్నాయి. అంటే షుగర్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇంకా డైట్లో ఉన్న వాళ్ళు కొంచెం తిన్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా తినేటట్టు డేట్స్ ఉన్నాయి. అంటే న్యాచురల్గా అన్నమాట అవి. సో న్యాచురల్ స్వీట్నర్లు ఇంకా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, డేట్సే కాదు. డేట్స్లో అయితే ఒక కొన్ని 20-30 రకాలు ఉండి ఉంటాయి. మళ్ళీ డేట్ సిరప్స్ ఉన్నాయి. అవి కాకుండా different types of dry fruits, కాజు, బాదాం, ఇంకా చాలా రకాల కిస్మిస్లో రకరకాలు చాలా ఉంటాయండి.
అంటే అంజీరు,
ఇక్కడికి వస్తే మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయండి. అంటే ఇవి కాకపోతే అవి, అవి కాకపోతే అవి అన్నట్టు, అంటే తక్కువలోంచి ఎక్కువగా ఉంటాయన్నమాట రేట్లు.
చాలా హై కాస్ట్వి కూడా ఉంటాయి ఇక్కడ తీసుకోవాలనుకుంటే డేట్స్లో. ఇంకా ఖర్జూరాలు అప్పటికప్పుడే చట్నీ పండినవి తీసుకొచ్చి గుత్తులతో పాటు అమ్ముతారండి. నేను ముందు చూపిస్తాను, నేను చూసాను, అవి కూడా చూపిస్తాను మీకు. అవి ఎక్కడ ఉంటాయంటే ఇప్పుడు మన స్పైసెస్ దగ్గర ఒక షాప్ ఉందండి, ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట అది. అంటే మనం లులు దగ్గర నుంచి వస్తుంటే అక్కడ ఉంటుంది. ఆ స్పైసెస్ దగ్గర అయితే గుత్తులు గుత్తులు పెట్టి అమ్ముతారు ఇలా డ్రై ఫ్రూట్స్, I mean ఖర్జూరానియే. అవి కూడా నేను టేస్ట్ తీసుకొని టేస్ట్ చూసాను, భలే ఉంటుంది అసలు. ఆ గుత్తుని చూస్తేనే కొనాలనిపించేస్తుంది. ఇంకా ఇండియన్ స్పైసెస్ అయితే ఎన్ని రకాలు దొరుకుతాయండి, ఎన్ని రకాల కొట్లు ఉంటాయో అసలు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తాను మీకు, ఎందుకంటే అది ఒక దగ్గర 4-5 నిమిషాలు వీడియో వచ్చింది. అందుకని నేను జస్ట్ మీకు మామూలుగా ఒక 1 మినిట్ది ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తాను. ఈ కాంప్లెక్స్ బయట ఇలా మనకి ఇదంతా ఉందండి, వాటర్ అది ఉండి ఇంకా రెస్టారెంట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. దాని లోపల అంతా ఇదంతా కాంప్లెక్స్, కాంప్లెక్స్ బయట అంతా వాటర్ అన్నమాట. ఇక్కడే మనకి లుల్లు హైపర్ మార్కెట్ కూడా ఉంది అని చెప్పాను కదా. కొంచెం ముందుకెళ్తే లోపల కాంప్లెక్స్లో సీ ఫుడ్ ఇవన్నీ ఉంటాయి. తర్వాత మీట్, ఇంకా మనకి మటన్, బీఫ్ ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి ఉంటాయి. అవన్నీ నేను ఇంకొక వీడియోలో పెడతానండి, మొత్తం నాన్ వెజ్ రిలేటెడ్ అంతా అని. ఈ స్పైసెస్ ఇవన్నీ అయితే చూపిస్తాను, ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తాను. అంటే ఒకటొకటి చూపించాలంటే టైం ఎక్కువ అయిపోద్దని చెప్పి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అంతే. ఈవినింగ్ టైంలో ఇక్కడ వ్యూ బాగుంటుందండి. అంటే ఈవినింగ్ అంతే రెస్టారెంట్లు అన్నీ ఓపెన్లో ఉంటాయి కదా, అక్కడ తింటూ ఇంకా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ వాటర్ అదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తారనమాట. ఈవినింగ్ టైంలో బాగుంటుంది. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి కొంచెం ఎండగా అనిపించింది, నాకు అందుకే అక్కడ ఎవడో లేడనమాట. ఇప్పుడు ఈ వెజిటేబుల్ మార్కెట్లోంచి మనం వెళ్తాం చూసారా, స్పైసెస్ ఇవన్నీ. ఇక్కడ చాలా స్పైసెస్ షాప్స్ ఉన్నాయండి, ఒకటి రెండు కాదు. నేను అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను మీకు, అంటే ఎన్ని ఉన్నాయో చూపించాలని ఉద్దేశంతోనే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కట్ చేసేయచ్చు మొత్తం, కాకపోతే తెలియదు కదా, ఒకటో రెండో అని తెలియదు కదా. చూడండి ఇప్పుడు ఎన్ని ఉంటాయో మొత్తం నేను రౌండ్గా తిరిగాను, అవన్నీ స్పైసెస్ షాప్సేనండి. మన ఇండియాలో దొరికేవన్నీ A to Z అన్ని స్పైసెస్ ఇక్కడ దొరికేస్తాయి, అన్ని మసాలాలు. ఇందా చెప్పాను కదా డేట్స్ అని చెప్పి గుత్తులు గుత్తులు ఇలా తెచ్చి అమ్ముతున్నారండి. చాలా కొంచెం కాస్ట్లీ అనమాట మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care, I love you.